నిరాధారమైన ఆరోపణలు చేస్తే చూస్తూ ఊరుకునేది లేదు. నీలిపత్రిక సాక్షిపై పరువు నష్టం దావా వేస్తాం. తప్పుడు రాతలు రాయిస్తే తాట తీస్తాం. తనపై నిరాధారమైన ఆరోపణలు చేస్తూ నీలిపత్రిక సాక్షిలో విష ప్రచారం చేస్తే చూస్తూ ఊరుకునేది లేదని టిడిపి యువ నాయకులు జూలకంటి అక్కిరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. సోమవారం విలేకరులతో ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి విషపత్రిక సాక్షిలో తాను గ్రానైట్ లారీలను తరలిస్తున్నట్లు నిరాధార వార్తలు రాయడం దయ్యాలు వేదాలు వల్లించినట్లు ఉందని ఆయన ఖండించారు. మాచర్ల నియోజకవర్గానికి సంబంధం లేని ఎక్కడో తీసిన ఫోటోలను మాచర్లలో జరుగుతున్నట్లు చూపిస్తూ తప్పుడు కథనాలు వండి వారిస్తే చూస్తూ ఊరుకునేది లేదని హెచ్చరించారు. ఆ విషపత్రికపై పరువు నష్టం దావా వేసి న్యాయ పోరాటం చేస్తానని చెప్పారు. గత ప్రభుత్వంలో పిన్నెల్లి బ్రదర్స్ ఆధ్వర్యంలో గ్రానైట్ లారీల దందాలో వందల కోట్లు కొల్లగొట్టిన ఉదంతాలను నియోజకవర్గ ప్రజలు ఇప్పటికీ మరువలేదని గుర్తు చేశారు. వారు చేసిన దందాలపై రేపో మాపో కూటమి ప్రభుత్వం సిఐడి విచారణకు ఆదేశిస్తున్న క్రమంలో ఆ అవినీతి మరకలను తమపై రుద్దాలని చూస్తున్నారని మండిపడ్డారు. మాచర్ల నియోజకవర్గంలో ఇటీవల వైసీపీ నాయకుల అక్రమాలు, అరాచకాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తుండటంతో డైవర్షన్ రాజకీయాలకు పిన్నెల్లి సోదరులు తెరతీశారని అక్కిరెడ్డి ఆరోపించారు. ఇప్పటికే చేసిన దందాలు, దౌర్జన్యాలకు అజ్ఞాతంలోకి వెళ్లిన పిన్నెల్లి సోదరులను ఆ పార్టీ నాయకులతో పాటు ప్రజలు సైతం చేదరించుకుంటున్నారని ఎద్దేవా చేశారు. ప్రజల దృష్టిని మరల్చడానికి తమపై ఇటువంటి తప్పుడు వార్తలు రాయిస్తే తాట తీస్తామని ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ నాయకులు తమ ఉనికి కోసం ప్రశాంతంగా ఉన్న నియోజకవర్గంలో కుట్రలు, అలజడులు సృష్టించాలని చూస్తున్నారని, ఇటువంటి నీచ రాజకీయాలు చేయాల్సి చూస్తే తరిమి కొడతామని ఈ సందర్భంగా అక్కిరెడ్డి హెచ్చరించారు.